రైతులకి సరే నాలుగైదు కాదు, అసలు ఒక్క చట్టం కూడా తెలియదు. అసలు ఏమున్నాయి రైతులకు సంబంధించి ప్రత్యేకంగా అన్న విషయం. మీరు అట్లాంటిది 120 చట్టాలకు పైగా ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ క్రమంలో రైతులు ఏ విధంగా అవేర్నెస్ అవ్వాలి, ఎట్లా చట్టాల గురించి తెలుసుకోవాలంట?
అంటే 2-3 అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రోజున మనం వ్యవసాయంలో వస్తున్న అధునాతన పద్ధతులు, కొత్త వంగడాలు, కొత్త ఎరువులు, కొత్త పురుగు మందుల గురించి ఏదో ఒక రూపంగా తెలుసుకునే ప్రయత్నం రైతాంగం చేస్తుంది. కానీ చట్టాల విషయం వచ్చినప్పుడైతే అవి మనకు ఉన్నాయో లేదో తెలియదు, ఉన్నా కానీ ఒక అపోహ, చట్టం మనకేం పనికొస్తుందిలే, చట్టం అనగానే కోర్టే గుర్తుకొస్తుంది. చట్టం తెలుసుకోవడం అంటే కోర్టు పోతానికే కాదు, సమస్యల పరిష్కారం కోసం. కాబట్టి ఒక పక్కన రైతాంగము సోషల్ మీడియాను వాడుకుని ఇప్పుడు నేలతల్లి కార్యక్రమం ద్వారానే దాదాపు ఒక 300 వారాలుగా భూమి చట్టాల మీద మనం అవగాహన కల్పించూ వస్తున్నాం. 300 వారాలు అది టీవీ సీరియల్ రికార్డులంతా దాటిపోతూనే భూమి మీద సీరియల్ లాగానే మాట్లాడుతూ వస్తున్నాం. వ్యవసాయ చట్టాల మీద కూడా ఇదే వేదిక నుంచి చాలా సందర్భాలు మాట్లాడాం. రైతాంగానికి మీడియా ద్వారా కొంత సమాచారం వెళ్ళటం, రైతాంగం తనంత తను తెలుసుకునే ప్రయత్నం చేయడం ఒకటైతే, రెండోది ఏంటంటే ఈ చట్టాల మీద అవగాహన కల్పించడం కోసమే లీగల్ సర్వీస్ అథారిటీ ఉంది. దేశవ్యాప్తంగా పనిచేస్తున్న అథారిటీ జ్యుడిషియరీ కంట్రోల్లో ఉంటుంది. లీగల్ సర్వీస్ అథారిటీ కూడా ఈ మధ్యకాలంలోనే సాగు చట్టాల మీద దృష్టి పెడుతుంది. మీకు జ్ఞాపకం ఉంటే గౌరవ హైకోర్టు, అదేవిధంగా లీగల్ సర్వీస్ అథారిటీ భాగస్వామ్యం, నల్సార్ భాగస్వామ్యంతో అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్లు ఏర్పాటు చేశాం. ఇది ఇంకొక ప్రయత్నం. కమిషన్ వైపు నుంచి కూడా పెద్దలు కోదండరెడ్డి గారు చైర్మన్ అయిన తర్వాత మేము ఆలోచన చేసింది ఏంటంటే మిగతా సమస్యల మీద పనిచేయడం ఎంత ఇంపార్టెంటో చట్టాన్ని తెలియజెప్పడం కూడా అంతే ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో వారి యొక్క సహాయ సహకారాలతోటి మనం ఈ రోజున సాగు యాత్ర మొదలుపెట్టాము. ఇప్పటికే చాలా గొప్ప రెస్పాన్స్ వస్తుంది. ఈ యాత్ర చేయడం వల్ల ఇంకొక బెనిఫిట్ కూడా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఇప్పుడు ఎట్లయితే వాళ్ళ ఫోన్ల ద్వారా వాళ్ళ సమస్యలు చెప్పారో, సలహాలు చెప్తున్నారో, సాగు యాత్ర జరుగుతున్నప్పుడు కూడా మేము కలిసి ప్రతి వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పి సలహాలు అడగటం కానీ, లేదా వాళ్ళే కొన్ని సూచనలు చేస్తున్నారు, అవన్నీ కూడా కమిషన్ దృష్టికి తీసుకురావటం, మేమంతా చర్చించుకోవటం, కోదండరెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఉన్న కమిషన్ కూడా ప్రభుత్వానికి వాటిని తీసుకెళ్ళడానికి కూడా ఈ యాత్ర కొంత ఉపయోగంగా పనికొస్తుంది.